రాయదుర్గం పట్టణంలోని లక్ష్మీ బజార్లో వెలిసిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో శ్రీవారి కళ్యాణోత్సవం శుక్రవారం వైభవంగా జరిగింది. ఉదయం స్వామివారి సుప్రభాత సేవ, పంచామృతాభిషేకం, మహామంగళహారతి నిర్వహించగా పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది వరకు అభిజిత్ లగ్నమందు శ్రీవారి కళ్యాణం వేద పండితులచే శాస్త్రోక్తంగా జరిపించారు. ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
లక్ష్మీనారాయణ స్వామి దేవత కళ్యాణ మహోత్సవకాలే వాం నిశ్చయాఖ్యం శశి పురస్సర ధ్రువంతే రాజో వరుణా ధ్రువంతే వా బృహస్పతిః ధ్రువంత ఇంద్ర యదా కాయలు ఉన్నాయి. దేవతాభ్య నమః. ఫలపూజాఖ్యం ఆచరిష్యే. ఫలస్య ఫలనారాయణ స్వామి దేవతాభ్య నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహ్యవాసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, వస్త్రార్పయామి, భోగే ఫలతాంబూలం సమర్పయామి, రణగర్భాయ నమః. సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి, సర్వోపచార పూజాం సమర్పయామి. శ్రీ ఫలస్య ఫలనారాయణ.
యావత్ మంది భక్తాదులకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు స్వామి.